భారత జట్టులో విరాట్ కోహ్లీ, రోహిత్ శర్మలు ఇద్దరు కూడా మూల స్తంభాలు లాంటి వాళ్ళు. అయితే వీళ్ళిద్దరూ ఆడిన ఆట భారత జట్టుకు ఎనలేని సేవలు అందించింది. అయితే వీళ్ళిద్దరూ కూడా భారత జట్టు ముఖ్యంగా క్రికెట్ అనే స్పోర్ట్ ఖ్యాతిని నెక్స్ట్ లెవెల్కి తీసుకువెళ్లారు. అయితే మొన్న మామూలుగా ట్రోఫీ గెలిచిన తర్వాత విరాట్ కోహ్లీ నేరుగా షమి వాళ్ళ అమ్మగారి దగ్గరికి వచ్చి కాళ్ళకు నమస్కారం చేసుకుని, మా అమ్మగారు లేని లోటు మీరు తీర్చారు, మా అందరికీ మీరే పెద్ద దిక్కు అంటూ నమస్కారం చేశాడు. అది సోషల్ మీడియాలో వైరల్ అయింది. నిజానికి ఈ ఘటన జరిగే ముందు షమి మామూలుగా ఎనర్జీ డ్రింక్ తాగుతుంటే రమదాన్ టైంలో షమి చేసింది తప్పు అంటూ చాలా మంది తన మతానికి సంబంధించిన వాళ్ళు ఎక్కువగా ఎద్దేవా చేశారు. కానీ దీనిపైన షమి స్పందిస్తూ ఏమన్నాడంటే, విరాట్ కోహ్లీ ఒక సూపర్ డూపర్ ఆటగాడు, కానీ అతను తన జట్టును ప్రేమించే విధంగా మరి ఇంకెవ్వరూ ప్రేమించలేరు. అతను తన అనుకున్న వాళ్ళని, మన అనుకున్న వాళ్ళని ఎంతలా ప్రేమిస్తాడో మాటల్లో నేను చెప్పలేను. అయితే నన్ను ఎంతో మంది నెగిటివ్గా కామెంట్ చేశారు. నా పరిస్థితిని అర్థం చేసుకోకుండా నా మీద చాలా విపరీతమైన విమర్శలు చేశారు. కానీ వాటన్నిటినీ కూడా ఆ రోజు మా అమ్మగారిని దగ్గర తీసుకున్న విరాట్ కోహ్లీ తుడిపేశాడు. నా కళ్ళలో నుంచి నీళ్ళొచ్చాయి. మా భారత జట్టు మొత్తం ఒకటే అని తను చేతులతో నిరూపించాడు అంటూ ఎమోషనల్ గురయ్యాడు షమి. అయితే నా దృష్టిలో తను ఒక క్రికెట్ గాడ్ అని అన్నట్టుగా మాట్లాడాడు.